మాదక ద్రవ్యాలను తయారు చేసే వారిని, అమ్మేవారిని జీవితాంతం జైల్లో ఉండే విధంగా శిక్షలు వేయాలని సంఘమిత్ర సోషల్ వెల్ఫేర్ సర్వీస్ నిర్వాహకులు సూరిబాబు అన్నారు. శుక్రవారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఆయన నిరసన తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మత్తు పదార్థాల వల్ల భావి భారత పౌరులు బలహీనంగా తయారు కావడమే కాకుండా మానవ మృగాలుగా, మానసిక రోగులుగా మారతారని చెప్పారు. గంజాయి వంటి మాదక ద్రవ్యాలను పెంచేవారిని, చేసేవారిని మన రక్షణ శాఖ కనిపెట్టలేని పరిస్థితిలో ఉందన్నారు. ఈ పరిస్థితిలో ఇటువంటివి నిరోధించాలంటే ప్రజలు ఇన్ఫార్మర్లుగా మారాలన్నారు. ఇటువంటి ఇన్ఫార్మర్లకు ప్రభుత్వం పారితోషికం ఇచ్చి ప్రోత్సహించాలని ఇది తన ప్రతిపాదన అని అన్నారు.
ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది, కుటుంబ వ్యవస్థను కూడా పాడు చేస్తుంది. అందుకని ఇలాంటి మాదక ద్రవ్యాలు ఏంటంటే రాబోయే రోజుల్లో వారానికి ఒకసారి మద్యం అమ్మాలని ప్రభుత్వాలను కోరుతున్నాము. అలాగే ఈ గంజాయి అన్నది ఏంటంటే ఆకాశంలోనూ సముద్రాల్లోనూ పండించట్లేదు, అది భూమి మీద పండిస్తున్నారు. అలాంటి మాదక ద్రవ్యాలు పండించే వారికి కఠినంగా శిక్షించాలి. అలాగే వాళ్ళని పట్టుకునే వాళ్ళకి తాలూకా ప్రభుత్వాలు పట్టుకోవడానికి వారి తాలూకా మ్యాన్ పవర్ చాలదు కనుక ప్రజల్ని ఇన్ఫార్మర్లుగా పెట్టి వాళ్ళకి పారితోషికాలు ఇస్తామంటే తప్పకుండా ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళందరూ పట్టుకోవడానికి ట్రై చేస్తారు. వాళ్ళు పట్టుకున్నందుకు ఎంతో కొంత వాళ్ళకి వచ్చారనుకోండి, ఆటోమేటిక్గా ఈ మాదక ద్రవ్యాలు కంట్రోల్ చేయవచ్చు అని మా ఉద్దేశం అనుకున్నామండి. అది అలాగే ఏ మనిషిగా ఒక మానవమృగంగా అవ్వాలంటే ఈ మత్తు మందులు, మత్తు పానీయాలేనండి మానవమృగాలుగా మారుస్తున్నాయి. మంచివాడిని కూడా ఏ తప్పు చేయని ఒక మానభంగం, ఒక రేపు, ఒక దొంగతనం, ఒక మర్డరు, ఒక యాక్సిడెంట్, ఏ హాని జరగాలన్నా ఒక మనుషులకి హాని జరగాలంటే మూల కారణం మద్యపానాలే. ఈ మద్యపానాన్ని అరికట్టకపోతే రాబోయే రోజుల్లో ఇప్పుడు ఆడపిల్లలు, చిన్నపిల్లలు కూడా దాన్ని వాడుతున్నారు. అది ఇంకా రాకపోతే ఆరోగ్యాలు మొత్తం పాడైపోయి దెబ్బతిన్న సమాజమే మొత్తం కృషించిపోతుంది. ఇలాంటివన్నీ అరికట్టాలని చేసి ప్రభుత్వాలు.